నువ్వు వస్తే మ్యాచ్ గెలుస్తావు అని సో చెప్పి తీసుకెళ్ళడానికి రాలేదు మూడు వారాల నుంచి ప్రాక్టీస్ చేస్తుంటే బాల్ బొక్కలో పట్టం కాదు కదా చుట్టుపక్కల గ్లాసు కూడా దాకలే అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి అంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో స్టూడెంట్ బోర్డు ఓకేనా నువ్వు వచ్చినా రాపోయినా ఈ జర్సీ మాత్రం నీదని మాట్లాడావే వాళ్ళు ఇప్పటిదాకా నాతో ఎవరు మాట్లాడలేదు ఇంకోసారి అలా మాట్లాడకే అవును ఈ ఆ క్యాంటీన్ కోసమే కదా కనీసం కాఫీ బాగుంటుందా బయట టాక్ మ్యాచ కలుస్తావు

అశోక్ ఇది కొన్ని పోయగలరా నేను కాదు టీడీ గడ వేస్తాడు ఆట రాకపోతే ఏంట్రా గెలవాలని ఆశ ఉంది కదా ఈరోజు ఓటినా గెలిచిన టీడీ గడి చేతిలో ఫైనలీ అశోక్ మళ్ళా కలిసిపోయినారు ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర్ర మనోజ్ అశోక్ దామోదర్ ఎంఏడి మ్యాండ్

నోట్లు వెళ్ళి ఏం చేయాలని అడుగుతున్నా చూడు గాడు గణేష్ గణేష్ టీవీ రూమ్ లో ఉంటాడు ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడి నేను సిగ్గు లేదు చచ్చిపోయిన వాళ్ళమే ఉట్టు పెడుతున్నావు ఏందిరేది చీపుగా చీపులిక్కరు ఆవకాయ అంకుల్ టీజర్ గా మాట్లాడుకున్నాను అంకుల్ నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని ఆడే ఆ మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు స్టఫ్ ఏందిరా లేడీ స్పీకింగ్ బాబాయ్ ఎవడరా నీకు బాబాయ్ సరిపెద్దనా ఏ సోహం చేసి ఆయన వదిలేసే నీ ముఖం ఎప్పుడే చూస్తున్నావు నీ ముఖం చూసి వాన వదులు పెట్టాడు అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దవాళ్ళు లేరా కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్కో అడిగారు కదరా చదువు అలా తీసుకు పెట్టా థాంక్యూ బాజేంద్ర సి అంకుల్ ఏ ఆగు ఎవడరా నువ్వు ఆంటని దెంటని షు దాంతో ఆంతోని ఇంతోన్ గాడు అంకుల్ ఆంటని ఆంటని రోటరీ క్వెస్ట్ ఫైనల్ ఇయర్ ఎన్ని ఏళ్ల నుంచి చూడు అంకుల్ పరిచయమే పది నిమిషాలు గాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడతరు మీరు బిహేవ్ యువర్ self అంకుల్ లడ్డు అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత ఎంత డిస్కషన్ పెడతలేను ట్యూబ్ లైట్ ఏంట్రా ఎవరా వాడు ఎలక్ట్రిషియనా ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు అలా చెప్పు ఎందుకు బోడుకాలు కాకపోతే తాగితనకా పెట్టాయి అవి తీసుకో ఓకే డాడ్ ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ చూస్తా కొడుకు వెళ్ళామనుకుంటున్నావు ర్త్డేని గిఫ్ట్ తీసుకొచ్చిన హ్యాపీ బర్త్ డే మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రు చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం చూడాలి సీసీటీవీలు పెట్టించే గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్రాల్లా మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ హ్యాండిల్ రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు వీళ్ళు వన్ One, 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 two, two. three. three, three.